హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన ట్రాక్టర్ డ్రైవర్ ఫ్రెండ్స్ అందరితోటి కలిసి palugula maisamma దగ్గరనైతే మనం dhawath అయితే చేసుకోబోతున్నాం. ఈ dhawathకి ఎంతమంది వస్తున్నారు ఏంది అని చెప్పేసి ఎవరెవరు ఉంటారు. dhawathకి అయితే మేకని తీసుకొని అయితే వచ్చిర్రు. మేకనైతే తీసుకురు ఫైనల్గా. సామాన్ అయితే ఒక ట్రాక్టర్లో అయితే వేస్తున్నాం. సౌండ్ సిస్టమ్ వద్దానంటే అయితే ఈయన అయితే తింటలేడు, కావాలని తీసుకుండు. అక్కడికి వెళ్ళాక అయితే మనకు భవన్లు దొరికాయని చెప్పేసి అయితే ఇక్కడ టెంట్ హౌస్ సామాన్ అయితే ఇప్పుడే ఇక్కడనే తీసుకుంటున్నాము. అతనైతే టెంట్ హౌస్ అయినాకైతే చూపిస్తుండు ఏమేమి తీసుకుంటున్నాం ఏందని చెప్పేసి అయితే అన్నీ రాసుకుంటుండు. టెంట్ హౌస్ సామాన్ ఇట్లా అంతా ట్రాక్టర్లో అయితే వేసుకుంటున్నాం. అలాగే అక్కడ కూర్చోనికైతే ఒక కార్పెట్ కావాలని చెప్పేసి అయితే కార్పెట్ కూడా తీసుకున్నాం ఒకటి. సామాన్ మొత్తం ట్రాక్టర్లో అయితే వేసుకున్నాం. ఇక అక్కడికైతే వెళ్తున్నాం. ఫస్ట్ ప్రస్తుతానికైతే ఒక నలుగురం అయితే పోతున్నాం. మిగతా వాళ్ళంతా వెనకనైతే వస్తామన్నారు. అక్కడికి వెళ్ళి అంతా రెడీ చేసేసరికి అయితే వస్తాం, మీరు వరి అంటే మేమైతే వెళ్ళిపోతున్నాం. ఎవరైనా అలా కూర్చుండు నిమ్మలంగా. అలా అయితే గొర్రెపోతుంది, దాన్ని పట్టుకొని కూర్చుండు. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మైసమ్మ కాడ dhawath అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇక్కడ కట్ట మైసమ్మకి అయితే కొబ్బరికాయ అయితే కొడుతురు. వీళ్ళంతా మా డ్రైవర్ దోస్తులు,
కటమేశ్వర తల్లి, నువ్వు చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాం.
వీళ్ళంతా సీనియర్ డ్రైవర్లు వీళ్ళంతా. అన్నా కింద కింద ఆడ
ఆ, ఆ,
కట్ట మైసమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మైసమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫ్రెండ్స్ కాలువలో అయితే నీళ్ళు అయితే తిప్పిర్రు చూడొచ్చు. నీళ్ళు అయితే ఎట్లా పోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే కాలువ మన మైసమ్మ దగ్గరనే ఉంటది, palugula maisamma దగ్గర గుడి దగ్గర.
అందరూ రావాలనుకో. పసుపు పాదాలు మీద అందరికి వచ్చినాయి.
మంచిగా మంచిగా కావాలి ఆటో మంచి ట్రాక్టర్ ఏది ఉంది నడవాలి మంచిగా.
డబల్ ఎయిట్ అన్నా ఆధార్ నెంబర్ డబల్ ఎయిట్.
కోపినీకైతే పోతురు అందరూ. కోపిద్దామని వచ్చిర్రు కానీ మళ్ళీ తుర్కాయలు లేడని చెప్పి అయితే ఆగిర్రు.
ఏ బైక్ నాటేసు నాటేసాక చూసరా. జారిపోయింది.
ఎక్కువ నాటుకోదాం.
పెద్ద బాధ.
నిన్న పక్కన.